కాళేశ్వరంలో నిజంగానే అవినీతి జరిగిందా? ఇప్పుడు ఎవరి నోట విన్నా, ఏ స్క్రీన్ ప్లే చేసినా కూడా మనకు అవుపడే ఏకైక ముచ్చట ఏదైనా ఉందా అంటే Kaleshwaram కమిషన్ kcr గారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. దీని పరంగా ప్రజలు కూడా మాట్లాడుకునే తీరు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏమని అంటే కాళేశ్వరంలో లక్షల వేల కోట్ల రూపాయలు తగిలేసిండు kcr, అందుకనే ఈరోజు అతనికి నోటీసులు ఇచ్చుడుతోటి ఆయన జైలుకు పోతున్నాడు కావచ్చు అనుకుంటా ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. అసలు కాళేశ్వరం దేనికోసం కట్టారు? ఇది నేను ఒక్కసారి కాదు 1000 సార్లు చెప్పడానికైనా నేను సిద్ధంగా ఉన్నా. మీరు తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది. Telangana రాష్ట్రం అంటే Telangana ఫార్మేషన్ అయినప్పటి నుంచి కాదు, Telangana ఫార్మేషన్ కానప్పటి నుంచి మనం Telangana చరిత్రను తెలుసుకోవాలి. ఏదైతే 2014 నుంచి ముందు చూసుకుంటే Telangana రాష్ట్రంలో కరువుతోటి ప్రళయ తాండవం జరిగేది. ఆ కరువులో ఎంతోమంది ఉపాధి లేక, ఎంతోమంది జీవనాధారం లేక, ఎంతోమంది రైతన్నలు ఉరితాళ్ళు వేసుకొని ఆత్మహత్యలు చేసుకోవడం, ఎంతోమంది రైతన్నలు పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకోవడం, చలించిపోయారు ప్రజలు. ఇక్కడ బతకలేం మనం, అందుకని పక్క రాష్ట్రాలకు వలసపోయిన రోజులు కూడా ఉన్నాయి. అక్కడ పక్షులకే కావచ్చు, అదేవిధంగా మూగజీవాలకే కావచ్చు, తినడానికి పశుగ్రాసం కూడా లేకుండా పోయేది. ఈ Telangana రాష్ట్రంలో ఈ మిగతా ఏ రాష్ట్రాలు ఉన్నాయో Telangana ఫార్మేషన్ కాకముందు 28 రాష్ట్రాలు ఉన్నప్పటికీ మీరు పేదరికంగా అంటే నీళ్లు లేని సామర్థ్యం లేని ఏ రాష్ట్రమైనా ఉందా అని దాని గురించి ఆర్టికల్ రాయమంటే Telangana గురించి ప్రతి ఒక్కరు రాసేటోళ్ళు. ఏమని? Telangana వలస ప్రాంతమని, Telangana కరువు ప్రాంతమని, Telangana ఎడారి ప్రాంతమని, Telangana మృతుల చావుల కేకలో నెంబర్ 1గా నిలిచిందని ఎంతోమంది ఆర్టికల్ రాయడం జరిగింది. మీరు చూసే ఉంటారు, నీళ్లు లేక ఎంతమంది రైతులు చనిపోయారు. ఇప్పుడు పడ్డ వర్షానికి, ఏదైతే పడిన వర్షానితోటి పంటలు వేసుకున్న సమయంలో అవి తీరా పొట్టకొచ్చే టైంకి వర్షాలు సరిగా అందక, బోర్లలో నీళ్లు రాక, చెరువుల్లో నీళ్లు లేక భూగర్భ జలాలు అడుగంతిపోతుంటే కళ్ళ ముందు పొట్ట చేతికొచ్చిన పంట ఎండిపోయిన రైతు పురుగుల మందు తాగి తన పానాన్ని ఇడిచిన రోజులు ఎన్నో ఉన్నాయి. సరిగ్గా కరెంటు లేక రాత్రుల పాటు కర్రలు పట్టుకొని ఎంతోమంది మన ఇంట్లోనే ఉన్నారు, మన పెద్దలే ఉన్నారు. రాత్రి ఆ టైంకు కరెంట్ వస్తుందంటే కర్ర ఒక లైటు గొంగడేసుకొని బయలుదేరిన విషయాలు, అదేవిధంగా బయలుదేరిన మనిషి పూర్తి స్థాయిలో విషపాములు సర్పాలు కాటేసి చనిపోయడం ముచ్చట్లు కూడా మనం చూసింది. ఇవన్నీ Telangana రాష్ట్రంలో ఏ విధంగా చేస్తే బాగుపడుతుంది, Telangana రాష్ట్రం బాగుపడాలంటే ఏం చేయాలనుకుంటా బ్రహ్మాండంగా ఇవన్నీ kcr చూసి చలించిపోయాడు. చలించిపోయిన తర్వాత రాష్ట్రాన్ని బాగు చేయాలి. అది బాగు చేయాలంటే నీళ్ళ ద్వారానే సాధ్యమవుతుంది. తలాపున పారుతుంది గోదారి, మన ఊరు మన శెల్క ఎడారి అనే పాట నినాదంతో ఆ మనిషి చలించిపోయిండు. చలించిపోయిన తర్వాత ఏదైతే కృష్ణానది కావచ్చు, గోదావరి నీళ్ళు కావచ్చు, వృధాగా సముద్రాల పంట వెళ్ళిపోతూ ఉంటే దీని మీద మనం ఎందుకు ఆయకట్ట నిర్మించవద్దు, మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పగుళ్లకు, నిర్రమారిన నేలలకు, ఎండిపోయిన బ్రతుకుల్లో మనం ఎందుకు పచ్చదనం తేలేమని kcr గారు Kaleshwaram, అన్నారం బ్యారేజీ, సుందిల్ల, ఈ లక్ష్మీ బ్యారాజ్ అనుకుంటే ఎన్నో బ్యారాజులు, ఎన్నో పంపింగ్ హౌజులు, ఇవన్నీ చూస్తే ఆషమాషిగా ఏర్పడేది కాదు, పూర్తి స్థాయిలో చదివితే అర్థమవుతుంది. ఈ రోజుల్లో ఎవరికి అర్థం కాక, రాజకీయం చేయడం చేతకాక ఇప్పుడు ఒక సెన్సేషనల్ క్రియేట్ చేయాలి. అదేంటంటే కాళేశ్వరం కూలిపోయింది అనొకటి నుంచి మొదలుపెట్టి రేవంత్ రెడ్డి సాగిస్తున్న ఒక గొప్ప ప్రయత్నం అని చెప్పుకోవచ్చు. ఆ గొప్ప ప్రయత్నంలో కాళేశ్వరం బ్రహ్మాండంగా నిర్మించడం జరిగింది. దానితోటి ప్రతి ఊళ్ళకు నీళ్ళు అందించడం జరిగింది. ఆ కాలంలో తాగునీళ్ళ కోసము, ఇంటిలో అవసరాల నీళ్ళ కోసము బిందెలు ఎత్తుకొని, బకెట్లు ఎత్తుకొని, డ్రమ్ములు ఎత్తుకొని దగ్గర దగ్గర 4 మైళ్ళ దాకా నడుచుకొని నీళ్లు తీసుకొచ్చిన రోజులు మనం చూసిన. ఆడదాకెందుకు, మా తల్లి కూడా మా తండ్రి కూడా అదేవిధంగా 5 కిలోమీటర్ల దూరం నీళ్లు పోయి తీసుకొచ్చిన సందర్భాలు ఉన్నాయి. అదే 2013 సమయంలో చూసుకుంటే. ఇప్పుడు Telangana రాష్ట్రంలో ఆ యొక్క సమస్య నివారించారు. దేని ద్వారా? కాళేశ్వరం ద్వారా. కాళేశ్వరం ద్వారా మిషన్ భగీరథ పైప్ లైన్లు తీసి ప్రతి ఒక్క ఇంటికి మిషన్ భగీరథ నల్లలు అందించి ఈరోజు వారి బ్రతుకుల్లా చిరునవ్వుని చూసింది kcr గారు మాత్రమే. రైతుకు కావాల్సిన kcr గారు ప్రతిదీ సమకూర్చాడు. అంత గొప్ప కాళేశ్వరం, ప్రతి ఒక్కరికి తాగునీళ్లు, అదేవిధంగా ఎకరం ఉన్న భూమోడు కూడా 10 ఎకరాలు కౌలు తీసుకొని కూడా ఆ యొక్క కాళేశ్వరం తోటి నీవు వచ్చే నీళ్ళను కూడా ఈరోజు దాన్ని సద్వినియోగం చేసుకుంటూ కింటాలలో వడ్లను పండించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. రైతే రాజు అన్న మాటని ఆయన నిజంగానే రాజు చేసి చూపించాడు. అసొంటిది నదులకు నడక నేర్పిన మహానుభావుడు kcr గారికే ఈరోజు నోటీసులు ఎందుకు ఇస్తున్నారో తెలుసుకోవాలి, పూర్తి స్థాయిలో మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక్కటి చెప్తున్నా, గుండె మీద చేసుకుని చెప్తున్నా, ఉప్పు కారం తిన్నోడు ఎవడైనా సరే, ఈ Telangana గడ్డ మీద పుట్టినోడు ఎవడైనా సరే, Telangana రాష్ట్ర చరిత్ర ఏందో మీకు తెలుసు, Telangana రాష్ట్రం కొట్లాడితే ఏర్పడిందని కూడా మీకు తెలుసు. Telangana రాష్ట్రం విభజించిన తర్వాత కట్టుబట్టలతో ఏ విధంగా అయితే సాగదోలుతారో ఆ విధంగా Telangana రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తే ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రంగం నుంచి ఏ విధంగా పైసల్ని పెంపొందించాలి, Telangana రాష్ట్ర ఆర్థికాన్ని ఏ విధంగా పెంచాలని గొప్పగా ఆలోచించిన ఏకైక నాయకుడు kcr. ప్రపంచంలోనే అతి పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ అని నువ్వు గూగుల్లో కొట్టినా కూడా కాళేశ్వరం అని వస్తుంది తప్ప ప్రపంచ దేశాల్లో ఏ లిఫ్ట్ ఇరిగేషన్ కూడా రాదు. అంత బ్రహ్మాండంగా ఆయన కాళేశ్వరం నిర్మించడం జరిగింది. నిజానికి చావు కేకలను చూసాం, రకరకాల విధాలు చూసాం, తినడానికి తిండి కూడా ఒక పూట దొరకని గతున్న రోజులను కూడా చూసాం. kcr గారు కాళేశ్వరం నిర్మించి నీళ్లను బీడు బారిన పగుళ్ళు బారిన నీళ్లకు తీసుకొచ్చి ఈరోజు బ్రహ్మాండంగా వ్యవసాయం చేసుకోమని రైతన్నలకు సలహాలు సూచనలు ఇస్తే ఈరోజు రైతన్నలు పుష్కలంగా సంపాదించుకుంటున్నారు, బ్రహ్మాండంగా పంటలు పండించుకుంటున్నారు. ఈరోజు ఆ రోజుల గురించి పోల్చుకుంటే ఈ రోజు వరకు Telangana రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఇతర రాష్ట్రాల గురించి పోల్చుకుంటే బ్రహ్మాండంగా పెరిగింది. ఇదే కాళేశ్వరం గురించి, Telangana గ్రీన్ రివల్యూషన్ గురించి, Telangana బ్లూ రివల్యూషన్ గురించి పూర్తి స్థాయిలో పలుమార్లు చర్చించిన డిస్కవరీ ఛానలే కావచ్చు, ఇండియా టీవీ కావచ్చు, ఏదైతే సెంట్రల్ ఎన్డీఏ రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ రిపోర్ట్ కూడా కాళేశ్వరం బ్రహ్మాండమైన ప్రాజెక్ట్ అని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ తీరా ఇదే టైంలో జూన్ టైంలోనే ఎందుకు ఈ యొక్క కాళేశ్వరం కమిషన్ kcr గారికి నోటీసులు ఇచ్చి ఎందుకు విచారణకు రమ్మన్నదో మీకు ఎవరికైనా ఇంత ఆలోచన వచ్చిందా? ఎందుకంటే నిజానికి చెప్పాలంటే ఈ డ్రామాలను ఎందుకు చేస్తున్నారంటే కాళేశ్వరాన్ని నరేంద్ర మోడీ చేతులకు అప్పగించాలనేది నరేంద్ర మోడీ గారు kcr గారితో పలుసార్లు మీట్ అవ్వడం జరిగింది. దీంతో kcr అది నా Telangana గుండెకాయ లాంటిది, మనిషికి గుండె ఏ విధంగా అవసరమో నా Telangana రాష్ట్ర రైతన్నలు కావచ్చు, Telangana రాష్ట్ర ప్రజలకు కావచ్చు, కాళేశ్వరం ఒక గుండె లాంటిది, ఒక తల్లి లాంటిది అనుకుంటా ఆయన వివరించడం జరిగింది. ఇదే మనసులో పెట్టుకున్న నరేంద్ర మోడీ దాన్ని ఎట్లయినా చేజిక్కించుకోవాలనే ప్రయత్నంలో ఆయనకు తగ్గట్టుగా కీలుబొమ్మ దొరికిండు రాష్ట్రంలో. ఆ కీలుబొమ్మ ఎవరయ్యా అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఈయనకి వెనక తెలియదు, ముందు తెలియదు, కాళేశ్వరం చరిత్ర అంటే ఏదో తెలియదు, కాళేశ్వరం స్పెల్లింగు ఆయన గూగుల్లో కానీ ఫోన్ లేకుండా రాయమనండి, కాళేశ్వరం స్పెల్లింగ్ కూడా రాదు ఆయనకి. ఒక కాళేశ్వరమే కాదు, ఇవన్నీ ఎన్ని లిఫ్ట్ ఇరిగేషన్లు ఉన్నాయి, ఆ లిఫ్ట్ ఇరిగేషన్ యొక్క పంప్ హౌసింగ్లు ఎన్ని కిలోమీటర్ దాకా ఉన్నాయి, ఎన్ని సొరంగ అంటే ఎన్ని సొరంగాలు ఉన్నాయి దాని గురించి ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి గారికి క్లారిటీ తెలియదు. అక్కడ దాకా ఎందుకు కాళేశ్వరంలో నీటి నిల్వ సామర్థ్యాన్ని చెప్పమనండి మొత్తానికి చెప్పలేడు. అయితే ఈ కీలుబొమ్మ ఏం చేసిందంటే ఇటు ఒకటి చంద్రబాబుకైనా ఈ కాళేశ్వరం నీళ్ళు ఎత్తేస్తే ఆయన దీన్ని యూజ్ చేసుకుంటాడు. ఒకటి రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి ఎట్లాగో బీజేపీలో జంప్ అవుతున్నాడు కాబట్టి ఆ యొక్క కాళేశ్వరం ఆయన చేతిలో పెడితే నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీలో బొందబెట్టి Telangana రాష్ట్రానికి బీజేపీ తరఫున పోటీ చేద్దామనే రేవంత్ రెడ్డి యొక్క చీకటి కోణం యొక్క భాగవతం ఆలోచన ఇది. ఇప్పుడు కాళేశ్వరం దాన్ని లేపేయాలే, ఊడబీకేయాలని కాంగ్రెస్ వాళ్ళు చెప్పింది మనం అంతా విన్నదే. కానీ అదే కాళేశ్వరం వీళ్ళ వాళ్ళ చేతిలో పెట్టేసి దీనిపైన అంతా ఇంత కుట్ర జరుగుతలేదు. Telangana రాష్ట్ర ప్రజలు కొంచెం మేల్కోవాలి, అంతా ఇంత కుట్ర జరగడం లేదు. ఒకవేళ కాళేశ్వరం ప్రాజెక్ట్ వాళ్ళ చేతిలో పోతే ఏమైతే తెలుసా? రాష్ట్ర రైతులని గోదావరిలో ముంచినట్టే, రాష్ట్ర ప్రజల్ని గోదావరిలో ముంచినట్టే. నీళ్ళ కోసం పడిగాపులు కాయకుండా భగీరథ నీళ్ళు వచ్చేది కదా, అది కూడా మళ్ళీ బిందెలెత్తుకొని మళ్ళీ పోయే రోజులు తీసుకొద్దామని రేవంత్ రెడ్డి కానీ ఈ యొక్క కాళేశ్వరం కమిషన్ అనేది ఇవన్నీ ప్లాన్ చేస్తూ ఉంది. అధికారం ఉంది. నరేంద్ర మోడీ ప్రపంచ దేశాల్లోని యువత భారతదేశంలో ఉంది. ఆ యువతకి ఏమైనా బాగు చేస్తాడంటే మతోన్మాదానికి ఉసగొల్పి ఆయన చేస్తూ ఉన్నాడు. ఇక్కడ ముఖ్యమంత్రి ఏదైనా ఉద్యోగాలు ఇచ్చి ఏమైనా చేస్తాడంటే ఈయన kcr మీదే పంతనాలు పాడుకుంటూ ఈయన కాలక్షేపం చేస్తూ ఉన్నాడు. ఇంకో హైట్రిక్ ఏంటంటే కాళేశ్వరం మీద Rythubandhu ఎగ్గొట్టిండు ఆ కాలంలో. కాళేశ్వరంలో 100 రోజుల్ని కూడా బొందబెట్టిండు ఆ రోజుల్లో. సంక్రాంతికి Rythubandhu, దసరా పండుగ ముందు ఆగస్టు 15కు rythurunamafi, వీటన్నింటినీ గంగలో కలపడానికి, మొగ్గలో కూడపడానికి రేవంత్ రెడ్డి కాళేశ్వరం అనే ఒక పెద్ద టాపిక్ని ముందు పెట్టి కూలిపోయింది అనుకుంటా ప్రచారం, విష ప్రచారం అది. ఇప్పుడు జూన్లోనే ఎందుకు ఈ కమిషన్ పెట్టాడంటే క్లియర్ కట్గా అర్థం చేసుకోవడానికి కొన్ని ఆధారాలు అయితే నేను సంపాదించడం జరిగింది.
kcr విచారణకు రండి నోటీసులు జారీ చేసిన కాళేశ్వరం కమిషన్. ఇది ఎప్పుడు రమ్మందయ్యా అంటే జూన్ 5వ తారీఖున kcr గారు, 6వ తారీఖున హరీష్ రావు, ఇక 9న ఈటల రాజేందర్ గారికి వీళ్ళని ఈ డేట్లో ఎందుకు విచారించేలా చేసిందంటే, ఒకటి ఇక్కడ మీకు హైలైట్ తెలవాలి, జూలైలో స్థానిక ఎన్నికలు మొదలు పెడుతున్నారు. అర్థమైందా? జూలైలో స్థానిక ఎన్నికలు మొదలు పెడతా ఉన్నారు. అందుకనే వీళ్ళు ప్రచారానికి కానీ లేకుంటే మిగతా తదితర వాటికి కానీ వీళ్ళు అడ్డుపడకుండా వీళ్ళ మాటలు ప్రజల్లోకి పోతే ఒక్కొక్కళ్ళు బలంగా తయారవుతున్నారని రేవంత్ రెడ్డి భయము, నరేంద్ర మోడీ భయంతో కలిసి రేవంత్ రెడ్డి 45 సార్లు ఢిల్లీకి పోయి దీనికోసమే. ఇటువంటి టైం చూసి దెబ్బ కొట్టే ఆలోచన జిత్తులమారి నక్కలకే ఉంటుంది. అసలు నక్క మన రాష్ట్రంలో కూడా తిరుగుతూ ఉంది. ఆ నక్కే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుకుని అక్కడిక్కడ ఉంటున్నాం ముచ్చట. అదేవిధంగా ఇప్పుడు అవన్నీ దానికోసం సర్పంచ్ ఎన్నికల కోసము రేవంత్ రెడ్డి ప్లాన్ చేస్తున్నాడు, బాగానే ఉంది. నిజానికి రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే, రాజకీయం పరంగా అనుభవం ఉంటే, Telangana రాష్ట్ర ప్రజల గురించి చిత్తశుద్ధి ఉంటే రేవంత్ రెడ్డి ఏం చేయాలి? బోనస్ ఇవ్వాలి, Rythubandhu ఇవ్వాలి, రుణమాఫీ ఖతం చేయాలి, అంతేనే కదా, ఇవన్నీ చేయాలి. మిగతాది అకాల వర్షాలకు తడిచిన ఒడ్లు మొలకెత్తి కొన్ని కుప్పలైతే రాసులైతే చెర్లలో కొట్టుకుపోయిన పరిస్థితి. దాని గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్లియర్గా స్పందించాలి. కానీ దాని మీద స్పందించలే. పోయి 40 సార్లు ఢిల్లీకి పోయి కమిషన్ అనేది kcr గారికి నోటీస్ ఇచ్చే ప్రయత్నాలు తీసుకొచ్చిండు. అందాల పోటీలు పెట్టిండు, అందాల భామలను చూస్తూ ఉన్నారు, ఒక్కొక్కరు సొల్లు గారుతుళ్ళు. అది ఎవడో మరి నాకు తెలవడం లేదు, కానీ అందాల పోటీల వల్ల ఎవరికే వస్తుంది ఎవరికి తెలియదు. నేను చెప్పిన కదా ఇంతకుముందే, రేవంత్ రెడ్డికి కాళేశ్వరం గురించి బిల్కుల్ అవగాహన లేదు. ఈ ఒక్క ముచ్చట ఎవరైనా రేవంత్ రెడ్డికి షేర్ చేయడం ఏదైనా విని కూడా నేర్చుకుంటాడేమో. కాళేశ్వరం అంటే అనేవాళ్లకు ఇది అంకితం. కాళేశ్వరం అంటే 3 పిల్లర్ కాదు, 3 బరాజులు, 15 రిజర్వాయర్లు, 19 సబ్స్టేషన్లు, 21 పంప్ హౌజులు, 203 కిలోమీటర్ల టన్నల్స్, 1531 కిలోమీటర్ల కాలువలు, 141 TMC నీటి నిల్వ సామర్థ్యం, 540 TMC Godavari నీటి వినియోగం, 13 జిల్లాలకు సాగు తాగునీరు, 90 నుండి 664 మీటర్లకు గోదావరి నీరు ఎత్తిపోత ప్రపంచంలో అతి పెద్దది. ఇది ఓన్లీ కాళేశ్వరమే. అన్నారం బ్యారేజ్, లక్ష్మీ పంపింగ్ హౌస్ ఇలా చాలా ఉన్నాయి. వాటిని గురించి తెలుసుకుంటే ఒక రోజు సరిపోదు. నిజంగా చెప్పాలంటే వీటి అన్నిటి మీద డాక్యుమెంటరీ తీయాలంటే నిజానికి నా వెనకాల ప్లే అవుతున్న వీడియో కావచ్చు, నేను చెప్తున్న ముచ్చట కావచ్చు, కానీ ఇది చెప్పేంత ఈజీగా ఉండదు చూపించడం. కొన్ని రోజులు నెలల దాకా పట్టొచ్చు. అంత గొప్ప చారిత్రాత్మక కట్టడాలు కట్టిండు kcr. ఇది వీళ్ళకి చేతన కాదు, వీళ్ళకి పొంతన రాదు, వీళ్ళ వల్ల కూడా కాదు. నిజం చెప్పాలంటే ఏంటంటే కాళేశ్వరం జలాల తరలింపు ఇలా మీరు ఒకటి చూడొచ్చు. ఎక్కడి నుంచి అంటే ఇది గోదావరి సామర్థ్యం. గోదావరి సామర్థ్యం నుంచి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తుందంటే మేడిగడ్డ, మేడిగడ్డ దగ్గర నుంచి అన్నారం బ్యారేజ్, అన్నారం నుంచి సుందిల్ల, సుందిల్ల నుంచి ఎల్లంపల్లి, ఎల్లంపల్లి నుంచి SRSP నుంచి, ఆ తర్వాత అక్కడ దగ్గరలో ఉన్న లక్ష్మీ పంప్ హౌజులు కావచ్చు, అన్నారం పంప్ హౌజులు కావచ్చు, కొత్తగా ప్రతిష్టాంచిన టన్నెల్లో నీళ్లు వచ్చే ప్రయత్నాలు కావచ్చు, అన్నీ ఉన్నాయి. ఆ నుంచి కొంచెం కిందికి వస్తే మిడ్ మానేరు రిజర్వాయరు, అక్కడ నుంచి అనంతగిరి రిజర్వాయరు, అక్కడ నుంచి రంగనాయక సాగరు, ఆ నుంచి మల్లన్న సాగరు, ఇసుండ మల్లన్న సాగరు, కొండపోచమ్మ సాగరు, అదేవిధంగా గంధమాల, బస్వాపూర్, ఇవన్నీ kcr గారు Telangana రాష్ట్ర ప్రజల కోసము, Telangana యొక్క ఆర్థిక వ్యవస్థను పెంపొందించడానికి, రాష్ట్ర ప్రజలని బతుకుదెరువు ఇవ్వడానికి kcr గారు నిర్మించిన ఒక గొప్ప ఘనత అని చెప్పుకోవచ్చు. రేవంత్ రెడ్డి తన జీవితంలో కానీ, నరేంద్ర మోడీ తన జీవిత కాలంలో కానీ ఏ రోజైనా కాళేశ్వరంలో కట్టిన ఒక పిల్లర్ ఉంది చూడండి, ఆ పిల్లర్ కట్టగలరా వీళ్ళ బతుక్కి? ఒకరైనా కట్టగలరా? 60 ఏళ్ళ చరిత్ర కాంగ్రెస్ నాదంటాడు, మరి కట్టిన కాలువలో నీళ్లు ఇడవకపోయిండు కాంగ్రెస్ వాళ్ళు నీళ్లు ఇడవకపోయిర్రు. రైతన్నలు ఆత్మహత్యలు చేసుకుంటా అంటే బ్రహ్మాండమైన రాజకీయాలు చేస్తూ ఉంది ఆ రోజు కాంగ్రెస్ పార్టీ. ఎమర్జెన్సీని తలపించిందంటే ఆషామాషి కాదు. ఎంతమంది ఎన్ని కోట్ల ప్రజలు మరణించారో తెలుసా వీళ్ళకి? తెలియదు. బీజేపీ బీజేపీ అంటాడు. బీజేపీ వచ్చినప్పటి నుంచి రాష్ట్రానికి ఒరిగింది ఏముంది? ఒక మతోన్మాదానికి పాల్పడడం తప్ప రాష్ట్రంలో ఏం జరిగింది? ఇన్నటిదాకా భద్రతా దళాలను భద్రంగా ఉంచాడనుకొని మనం అనుకున్నాం. మొన్నటిదాకా భద్రతా దళాలను కూడా చాలామంది వరకు అక్కడ టైట్ సెక్యూరిటీ లేకుండా చేసింది ఇదే బీజేపీ సర్కార్. ఎవరు ఎవరి గురించి ఏం చేస్తున్నారు? కాళేశ్వరం అన్నది వృధాగా వెళ్తున్న నీళ్ళని కాస్త బీడుబారి నీళ్లకు మళ్లించిండు. గోదావరి కృష్ణమ్మలు మన ఊళ్ళకు మళ్ళాలే, పచ్చని మాగాణంలో పసిడి సీరులు పండాలనుకుంటా ఆ రోజు పాడిన పాటలు ఎడిపోయినాయి. దానికి తగ్గట్టుగానే kcr గారు బ్రహ్మాండంగా Telangana ని పునర్మించినప్పటికీ ఈరోజు చూశారు ఇన్ని ఆరోపణలు. ఈడ ఎవ్వరు ఆగం గారు, రేవంత్ రెడ్డి ఆగం గారు, నరేంద్ర మోడీ ఆగం గారు, kcr గారు ఆగం గారు. ఆగమయ్యేది Telangana రాష్ట్ర ప్రజలే. ఈ ముచ్చట కాళేశ్వరం మీద కాళేశ్వరం మీద ఇటువంటి బద్నాం ముచ్చటేస్తే ఆ కాళేశ్వరం నీళ్ళు వచ్చినాయి కాబట్టి ఈరోజు Telangana రాష్ట్రం ఎక్కడ చూసినా కూడా గ్రీన్ రెవల్యూషన్ అంటే ఏంది? నెర్రబారిన నీళ్ళలో కూడా బ్రహ్మాండమైన భూమిలో బలం లేకుండా భూమిలో కూడా ఈరోజు పంటలు పండించి లక్షల మిలియన్ మెట్రిక్ టన్నుల వడ్లను ఈరోజు పండిస్తున్నారు రైతన్నలు. కోటీశ్వరులు అయితే ఉన్నారు, లక్షలాధికారులు అయితే ఉన్నారు, వేలాధికారులు అయితే ఉన్నారు. మళ్ళీ బ్లూ రెవల్యూషన్, ఆ రోజుల్లో చేపల పెంపకం ఎలా ఉంది? బీఆర్ఎస్ పార్టీ ఏర్పడిన తర్వాత మత్స్యకారులకు ఏ విధంగా kcr గారు నీళ్లను నింపాడు చెరువులల్లో, అదేవిధంగా ఆ రోజులు చూసుంటాము, ఒక చెరువు 14 సంవత్సరాల వరకు నిండని చరిత్ర ఉంది ఒక్కొక్క చెరువులకు, ఒక్కొక్క చెరువు 5 సంవత్సరాల వరకు నిండని చరిత్ర ఉంది ఒక్కొక్క చెరువులకు. అటువంటి చెరువుల దగ్గర కూర్చొని హోమాలు యాగాలు అన్ని చేసి ఏం చేసినా కూడా వర్షం దిగిరాకపాయే. వర్షం ఎట్లొచ్చింది? కాళేశ్వరం కట్టాడు, ప్రతి ఒక్క నెర్రలో నీళ్లు నింపాడు, ప్రతి ఎండిన శర్రల పుష్కలంగా ఎండాకాలంలో మత్తులు పడ్డాయంటే ఆషామాషి ముచ్చట్నాది. దాన్ని గౌరవంగా తీసుకొని పరిపాలించాలి తప్ప కాళేశ్వరం మీద ఇటువంటి అవినీతి ముచ్చట్లు కానీ పనికిరాని ముచ్చట్లు వేయడం వల్ల ఎవరికి నష్టం? రాష్ట్ర ప్రజలకు నష్టం. ఇప్పుడు కాళేశ్వరం పనికిరాదని చెప్పి ఆ యొక్క కాళేశ్వరం కమిషన్ అన్నదనుకో, ఇప్పుడు కాళేశ్వరం ఆగడం వల్ల అదే కాలువలు ఎస్ఆర్ఎస్పి కాలువను నమ్ముకొని బ్రతుకుతున్న రైతన్నుల పరిస్థితి ఏమవ్వాలి? అదే కాలువలను నమ్ముకొని ఏవైతే రిజర్వాయర్లు ఉన్నాయో అదే యొక్క కాళేశ్వరాన్ని నమ్ముకుని రిజర్వాయర్ ఏదైతే ఉందో ఆ రిజర్వాయర్లో నీళ్లు బంద్ అయితే మిషన్ భగీరథ తాగునీళ్ళకి ఎట్లా పరిస్థితి కావాలి? మళ్ళీ ఎడారి రాజ్యాన్ని తలపించేటట్టు బీజేపీ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కుట్రకోణం ఇది. ఇది మన Telangana, మన అస్తిత్వం, మనం కొట్లాడి తెచ్చుకునే Telangana, మన రక్త, మన యొక్క చుక్క చుక్క రక్తంలో కూడా ఉద్యమాల సంకేతాలే ఉన్నాయి తప్ప ఎవరి కింద గులాంగిరి చేసే చరిత్ర లేదు. ఇంకోటి చెప్పడం మర్చిపోయినా, 2014 ముందు ఏ ప్రజలు కూడా వలసపోతున్న టైంలో బ్రతకాలంటే ఒకరి కింద బానిసత్వంగా ఉండాలి. ఒక రెండు బుక్కెడు మెతుకులు తినాలంటే ఒకని కింద గులాంగిరి చేయాలి, ఒకరి కింద చెంచాగిరి చేయాలి. అసొంటి వాటి నుండి దూరం బాపిన ఏకైక గణనీయుడు kcr. సంఖ్యల బానిసల సంఖ్యలు నింపింది కూడా kcr. ఇది ఎవరికి అర్థం కాదా? ఇది ఎవరు మేలు కూడా? ఓన్లీ రేవంత్ రెడ్డి చెప్పింది, నరేంద్ర మోడీ చెప్పింది వాస్తవాలు కాదు. రాజకీయాలు ఎదగాలంటే ఇటువంటి లత్కోర్ పనులు చేయాలి, రాజకీయాల్లో ముందుకు పోవాలంటే ఇటువంటి సన్నాసి పనులు చేయాలి. కాబట్టి రాష్ట్ర ప్రజలు, జ్ఞానం ఉన్నవాళ్ళు, చదువుకున్న వాళ్ళు, మీరు ఒకరికో 10 మందికో ఇట్లా చెప్పి కాళేశ్వరం గొప్పతనం గురించి, kcr గారు Telangana ను కాపాడిన దాని గురించి చెప్పుకోవాలి. ఎందుకంటే దొంగని చేతిలో పోయింది Telangana రాష్ట్రము. దొంగడు ఏం చేస్తున్నాడు అయ్యా అంటే రాష్ట్రంలో ఉన్న ఏవైతే పెద్ద పెద్ద ప్రాజెక్టులు కానీ, పెద్ద పెద్ద భూముల ల్యాండ్లు కానీ వాటిని బంద్ చేపించి భూముల్ని కబ్జా చేసుకొని బ్రహ్మాండంగా సంపాదించుకొని పోదామనే అకాల ఆంక్షలతోటి ఎదురు చూస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కాంగ్రెస్ పార్టీని గంగలో కలిపి బీజేపీ పార్టీని ధ్వజస్తంభమంతా పైకి లేపి ఈరోజు రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టిస్తుంది. అది ఏకైక రేవంత్ రెడ్డి గారు మాత్రమే. కాళేశ్వరం కమిషన్ పెట్టినంత మాత్రాన అది ఒక్క రోజులో జరిగే చర్చ కాదు. kcr గారు దాని గురించి నోరు మెదుపుతే వాళ్ళకు టైం సరిపోవాలి. ఆ యొక్క కమిషన్ ఏదైతే వాళ్ళకు నోటీస్ ఇచ్చారో వాళ్ళకు సరిపోవాలి అదంతా ప్రక్రియ తెలుసుకోవడానికి. ప్రధానంగా నరేంద్ర మోడీ చేయాల్సింది ఏంటంటే రేవంత్ రెడ్డిని మొదలుగా పెద్ద బొక్కలు నూకాలి. ఎందుకంటే ఓటుకు నోటు దొంగ కదా, సమాజం చూస్తుండగానే దొరికిన దొంగ కదా, మరి అసుంటోడు నరేంద్ర మోడీ పట్టియాలి కదా. మరి kcr పైన ఎందుకు టార్గెట్ చేస్తున్నాడంటే ఒక్కడు అర్థం చేసుకోవాలి. ఆర్ఎస్ఎస్ కార్యకర్త ఎవరైనా ఉన్నాడా అంటే అది రేవంత్ రెడ్డి గారు మాత్రమే. ఆయన గుండెల్లో, ఆయన నరనరాల్లో రక్తం ప్రవహించేది ఓన్లీ ఎర్ర రక్తం కాదు, అది ఏంటంటే ఆర్ఎస్ఎస్ భావాజాలాలు కింద నుంచి పరిగెడుతున్నాయి కాబట్టి, అతని అను అను ఒంట్లో అదొక భావజాలు నిండున్నాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీని బొందబెట్టి బీజేపీ పార్టీలో ఆరాంసే ఎంపీగానో లేకుంటే ఏదో ఒకటి అవ్వాలని రేవంత్ రెడ్డి గారు ప్రధానంగా వేసుకున్న ప్లాను. kcr పైన ఇటువంటి దుష్ప్రచారం చేసి ఈ ఎట్లాగో 5 సంవత్సరాలు ఇటే విధంగా కాలయాపన చేస్తాడు. దయచేసి ప్రజలు మేలుకోవాలి.